పక్కంటే వెళ్ళనివ్వండి, వెహికల్స్ కూడా కొంచెం పక్కంటే వెళ్ళనివ్వండి. స్తుతి స్తుతి, స్తోత్రం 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 స్తోత్రం, హల్లెలూయా. జయం. స్టార్ట్ చేయండి, వెహికల్స్ ఎదురుకెళ్ళనివ్వండి. జయం జయం యేసు రక్తం జయం, జయం జయం యేసు రక్తం జయం, జయం జయం యేసు రక్తం యెహోవా నిస్సీ యేసు రక్తం జయం. కొన్ని వెహికల్స్ పక్కన పెట్టాలి. జయం యేసు రక్తం జయం, యెహోవా నిస్సీ జయధ్వజం, యేసు రక్తమే మా విజయం, యెహోవా నిస్సీ జయధ్వజం, యేసు రక్తం.
యవన బిడ్డలందరూ కూడా ఆ యొక్క పాంప్లెట్స్ తీసుకొని ఆ పక్కన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క ఇన్విటేషన్ మీరు అందించేయాలని ప్రభు నామమును బట్టి తెలియజేస్తున్నాం. యవన బిడ్డలందరూ కూడా పాంప్లెట్ తీసుకొని ఎడమవైపు కుడివైపు కూడా అటు ఇటు కూడా మీరు పాంప్లెట్ డిస్ట్రిబ్యూట్ చేయాలని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎవరు కూడా ఈ వైట్ లైన్ దాటి బయటకు రావద్దు. ప్రతి
అందరూ కూడా, అందరూ కాదు, ఇద్దరు ముగ్గురు
నీ వాక్యమే నాకు
సైడ్ పెట్టండి.
నే సాగెదను నీతో నిత్యం. నీ వాక్యమే నాకు
లెఫ్ట్ లెఫ్ట్ పెట్టి ఆపండి.
కృపలో దాచిన కృపలో నిలిపిన కృపతో చూపినావు, కృపలో దాచినావు, కృపలో నిలిపినావు, కృపతో ఎవరున్నారయ్యా?
వెహికల్ లెఫ్ట్ పెట్టి ఆపండి. లెఫ్ట్ తీసుకోండి.
నీవే నా దాగు చోటు మంచి యేసయ్యా, నాకు నీకంటే
బస్ వస్తుందండి. విలియం గారు, విలియం గారు, మోషే గారు చూసుకొని అక్కడ కంట్రోల్ చేయండి, బస్ వస్తుంది.
నామానికి మాత్రమే కలుగునుగాక. పిల్లలారా, అమలారా, ఈ ప్రాంతాన్ని దర్శించటానికి ప్రభు మమ్మలను ప్రేరేపించి
నీవే నా చోటు మంచి యేసయ్యా, మంచి యేసయ్యా, అందరూ మంచి యేసయ్యా, చాలా మంచి యేసయ్యా, మంచి యేసయ్యా, యేసయ్యా, మంచి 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 యేసయ్యా, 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 యేసయ్యా.
డోర్ టు డోర్ ఇవ్వాలండి. వాలంటీర్స్ అందరూ కూడా, యవనస్తులందరూ.
Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో భీమవరం పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాం. సంఘం అంతటి పక్షంగా ఈ నెల భీమవరం తాడేరు రోడ్ నిస్సీ నగర్ పరిసర ప్రాంతాల్లో, నిస్సీ నగర్ ప్రాంతంలో యెహోవా నిస్సీ ప్రార్థనా మందిరంలో పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో గంభీరమైన సభలు జరుగుతూ ఉన్నాయి. ఈ సభలకు ఈ ప్రాంత నివాసులందరికీ, ఈ చుట్టుపక్కల ఉన్న దేవుని పిల్లలందరికీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఈ నాలుగు రోజులు ఓ గంభీరమైన ఆరాధనతో మనం దేవుని మహిమపరచబోతా ఉన్నాం. కాబట్టి పరిసర ప్రాంతాల్లో ప్రజలందరినీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఆహ్వానిస్తున్నాం. దేవుని కృప మీ అందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు.
Praise Lord.